Hi Hari Akula, enjoy your సుషు సుష chilli oil chicken అంట. అది
ఏంటది?
సుషు సుష కొరియన్ కిమ్చి బొక్కం బాప్ అంట చూడు.
నువ్వు చూడు. అమ్మా!
పడతాయంట పడతాయంట పడతాయి, అదే పడతాయి.
ఫడతాయి. ఫడతాయి.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ కొత్త రకం ఇరగదీసిందండి. చింపేద్దాం ఇంక ఇది ఎందుకు ఇంత దరిద్రంగా చింపుతున్నాను ఏంటని మాత్రం అనుకోకండి, సరేనా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. నిన్న వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి. హీరో నాగశౌర్య వాళ్ళ మదర్ రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి, మాదాపూర్ హైదరాబాద్లో. ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే మరొక సెలబ్రిటీ రెస్టారెంట్ని మనమైతే విజిట్ చేయట్లేదు, కానీ ఆ సెలబ్రిటీ రెస్టారెంట్ నుంచి మనమైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేయబోతున్నాం. అది చాలా ఎక్స్పెన్సివ్ రెస్టారెంట్ అండి, మామూలుగా కాదు, వాసిపోతుంది అనమాట బిల్లు. బట్ ఒకసారి అయినా ట్రై చేయాలి కదండి, ఇలాంటి చోటకు వచ్చినప్పుడు మళ్ళీ మనం విజయవాడ వెళ్ళిపోతే కుదరదు. ఇంతకీ ఏ రెస్టారెంట్ మీకే ఈ పాటికి అర్థమైపోయి కూడా ఉంటుంది. అదే మన అక్కినేని నాగ చైతన్య గారి షోయూ రెస్టారెంట్ నుంచి అయితే మనం అయితే ఈరోజు ఫుడ్ ఆర్డర్ చేద్దాం, అది కూడా స్విగ్గీలో. ఓకేనా? స్విగ్గీలో షోయూ అయితే ఓపెన్ చేశానండి. ఇప్పుడు మనం చిత్ర విచిత్రమైన పేర్లన్నీ వినబోతున్నాం. నాతో పాటు అంటే ఏం ఆర్డర్ చేయాలో నాకు తెలియదు కాబట్టి ఈ పేర్లు ఏంటో అసలు ఈ వ్యవహారం ఏంటో మనకేం తెలియదు. పావని కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉంటుంది, అందుకని పావని కూడా మనతో పాటు జాయిన్ అయిందనమాట ఈ వీడియోలో. పావని కనిపించదంట, ఓన్లీ వినిపిస్తుందంట. ఏంటి పావని ఎందుకు అలాగా?
ఆ! అంతే.
సరే మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యాప్ అయితే ఓపెన్ చేసాం, స్విగ్గీలో షోయూ యాప్. ఏ తల్లి ఆఫర్ కూడా ట్రిపుల్ నైన్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ ఆఫ్ వస్తుందంట.
హ్మ్. అవునా? ఓకే.
ఎందుకే మనం వెజ్ ఆప్షనా నాన్ వెజ్ ఆప్షనా?
మనమా? నా అంటే ఇది మొత్తము మనకు సంబంధించిన ఫుడ్డే కాదు.
అవును, కొన్ని ఉన్నాయిరా, కొన్ని ఉన్నాయి.
బ్యాంకాక్, థాయ్, కొరియన్ కొన్నున్నాయి. ఆ!
ఈ తెలంగాణ చికెన్ అంట, ఆంధ్ర ఏదో కోడి అంట,
చికెన్ ఏదో ఉంది. ఆ! ఉంది. ఉంది. హ్మ్. వసాబీ రోల్స్ అంటాయి చాలా ఇలాంటివే.
కొన్ని కొన్ని మాత్రమే లిమిటెడ్గా ఇండియన్ ఫుడ్ అయితే ఉందండి.
ఒకటి రెండే కొన్ని కూడా కాదు.
అదే ఆ ఒకటంటే కొన్నేగా, ఒకటి రెండు అంటే కొన్ని.
ఆ! ఓకే.
అయితే కొన్ని చూద్దాం. నాకు కనిపించినవి ఏంటంటే ఏంటి ట్రఫల్ ఆస్పర్గస్ అండ్ అవకోడా అంట. చూడండి ఎలా ఉందా, అవకాడోనా?
అవకోడో కాదు అవకాడో. <chuckles> హ్మ్.
దీని రేట్ ఎంత ఉందో తెలుసా?
సిక్స్.
ఆరు వందల పదిహేను రూపాయలంట.
ఆ!
బాబోయ్, ముందు అసలు రేట్లు చూడండి.
టెం
తర్వాత ఏంటి tempura prawns and wasabi roll అంట, ఆరు వందల డెబ్బై రూపాయలు.
wasabi roll.
క్వాంటిటీ ఎంత ఇస్తారో కానీ క్వాంటిటీ ఎంత ఇస్తారో పక్కన పెడితే రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. ఇక తర్వాత ఏంటి, పడతాయంట, పడతాయంట, పడతాయి, అదే పడతాయి,
ఫడ్తాయ్. ఫడ్తాయ్. తాయ్. <chuckles> ఫడ్తాయ్.
పడతాయి అది దాని పేరు యాక్చువల్లీ. ఇదెంత ఐదు వందల ఐదు వందల పదిహేను రూపాయలు అంట.
హ్మ్.
ఇంకేమున్నాయి, గాడ్జిల్లా రోలు, క్రంచీ వెజిటేబుల్స్ అంట.
Burnt truffle cream.
Same నీకు నాకు ఒకలాగానే ఉందా మెను?
ఆ! ఒకలానే ఉంటది. ఇద్దరు స్విగ్గీ ఆన్ చేస్తే.
Okay.
Chinese wok fried rice అంటండి.
Wok fried rice అంట.
అది ఇది చేద్దాం. Charcoal black and white dim sum. ఇది చాలా మంది కొరియన్ దాంట్లోని ఆహ్, అంటే ఆహ్, తింటారు.
బెస్ట్ సెల్లర్ అంట ఇది.
అది.
ఏంటి, activated charcoal steamed dim sum truffle scented
అదొకటి పెట్టు. Scented duxelles water chestnut.
duxelles water chestnut అంట. ఇదిగోండి దిమ్సమ్ అంట చూడండి, బ్లాక్ కలర్లో ఉంది.
చూద్దాం, ఇంకా చూద్దాంలే.
దాని పక్కన ఏ పుల్ల మొక్కలు కూడా ఉన్నాయి.
పుల్ల ముక్కలు కాదయ్యి.
అదేలే అదే అదే దాన్ని ఏమంటారు స్టైలిష్గా చెప్పు.
దాంతోనే తింటారు. Chop sticks.
Chop sticks. నేను పుల్ల మొక్కలు అన్న తప్పేంటి నీకు?
ఆ! ఆహా! చాప్ స్టిక్స్ అంటే వాటిలతో ట పట్టుకొని తింటారు.
నాకు పుల్ల మొక్కలే అండి పావని, ఎవరేమనుకున్నా సరే ఆ రెండు పుల్ల ముక్కలతో తింటమే.
<chuckles> హ్మ్. సరే.
చార్కోల్ బ్లాక్ వైట్ అది ఒకవేళ ఆర్డర్ పెడితే దాని రేట్ ఐదు వందల తొంభై ఐదు అంట.
చూద్దాం ఇంకా.
లో మెయిన్ న్యూడిల్స్ అంట. తర్వాత కావు ఫట్ ఓక్ ఫ్రైడ్ రైస్ అంట.
<chuckles> అమ్మో!
పావని పావని టైం ఎంత అయింది తెలుసు ఇప్పుడు?
<laughs> ఆ! ఆ!
పది దాటిపోయింది.
అయ్యే టెన్ అయిపోయింది. అయిపోతాయేమో.
మళ్ళీ అయిపోతే
సరే నేను చెప్పిన Sichuan chilli oil chicken dim chicken dim sum అని ఒకటి ఉంది చూడు, అది పెట్టు.
ఏంటిది ఏంటి దిమ్ Charcoal కాదా?
Chilli oil chicken dim sum. కాదు కాదు, కింద జాగరి చీజ్ కేక్ కింద ఉంది చూడు.
జాగరీ చేసి ఏంటి Sichuan chilli oil chicken dim sum five ninety five rupees.
Chilli oil chicken dim. ఎందుకంటే చిల్లీ నాకు నాకు నాలెడ్జ్ అంటే నీ అంటే ఎడ్యుకేషన్లో కొంచెం నీకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉండొచ్చు కానీ ఓ సారీ నిజాలు చెప్పేసా.
వేసేస్తుంది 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 చాలు చాలు ఇంకా.
ఆ, సరే. అంటే కొన్ని కొన్ని నేను చూస్తా ఉంటా కదా, ఆ, అంటే ఇక్కడ ఇది చికెను చిల్లీ ఆయిల్ ఈ రెండు మనం తినేటట్టుంది కొద్దిగా, అందుకని అది పెట్టు.
పేర్లు కలిసినాయి అని అది అదనమాట నాలెడ్జ్.
అంతే. ఉమ్, అంతేలేండి.
ఇదిగోండి తెల్లగా ఉంది, చుట్టూరు ఎర్రగా ఉంది.
ఉమ్, అది పెట్టు.
చూద్దాం, ఇదొకటా?
ఆ,
ఓకే పెట్టేశాను రా.
నెక్స్ట్
ఒరే కొద్ది తక్కువ ఉన్నాయి పెడితే.
అందుకే ఫైవ్ హండ్రెడ్ ఉంది కాబట్టి అది పెట్టే, మిగతా అన్ని సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి.
ఒరే చూడు, shoyu special red hot Tabasco noodles అంట.
అవి వద్దులే హరి.
వద్దా?
కింద కిందకి ఇంకా కింద చూడు.
కొరియన్ కిమ్చి బొక్కం బాప్ అంట చూడు.
<laughs> అమ్మా వాల్కెనో రోల్ అది కూడా వద్దు. కింద ఇంకా ఉన్నాయి చూడు.
ఏరా అదొద్దా? బొక్కంపు బొక్కం బాప్, volcano roll, Japanese chahan wok fried rice అంట.
అవి వద్దులేరా.
తర్వాత pan fried chicken and rice pepper dumpling పెట్టినది
Dumplings అది వద్దులే, ఏ అది పెడదామా? చికెన్ ఒకటి పెట్టాం కదా, వేరే అన్నా చూద్దాం.
ఓకే, ఒక దింసం ఒకటి పెట్టాం కదండి. తర్వాత ఇంకో స్పెషల్గా కనిపించింది చూడండి, chicken yakitori togarashi and spring onion అంట. ఇది చూడండి ఎలాగుంది, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు, five eighty five rupees. Quantity ఎంత ఇస్తారో కానీ ఏంటి చికెన్ చికెన్ ఇస్తారులే, చికెన్ ఇస్తారులే.
పే పేరు చికెన్ అని ఉంది, అది చికెన్ అయినా కాదో. ఏ దీంట్లో డక్ మీట్ అవి కూడా ఉన్నాయి.
డక్ ఉంది, పోర్క్ ఉంది, చాలా రకరకాలు ఉన్నాయి.
పోర్క్ పోర్క్ ఉందా?
పోర్క్ కూడా ఉంది. ఒక బిగ్ డెసిషన్ అయితే తీసుకున్నామండి. ఏంటంటే ఈ రెండిట్లకే అదే దింసం కొని అదే చికెన్ యాటితో యాకితోరి యాకితోరికి రెండిట్లకే పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే అయిపోతుంది. అంటే one forty nine rupees off ఉంది. కొడుతున్నా, ఎంత అయిందో ఒకసారి మీరే చూడండి. పన్నెండు వందల పన్నెండు వందల ఇరవై మూడు రూపాయలు. ఎందుకంటే మనం ఇంత మొత్తంలో ఫుడ్ మీద పెట్టడం ఇదే ఫస్ట్ టైం అండి. బట్ ట్రై చేయాలి సరదాగా మళ్ళీ మళ్ళీ మనం ఎలాంటి ఎలాంటి ఫుడ్ అయితే తినం కదా.
అంటే రెండు ఐటమ్స్కి ఫస్ట్ టైం. అంటే రెండు ఐటమ్స్కే పన్నెండు వందలు అన్నది
రెండు ఐటమ్స్కి ఫస్ట్ టైము. బల్క్గా ఏదైనా ఫ్యామిలీ మొత్తం సరదాగా వెళ్తే అవుతాయిలే కానీ పదిహేను వందలు రెండు వేలు అది రెండు ఐటమ్స్ పెట్టడం మాత్రం ఇదే ఫస్ట్ టైము.
ఎక్కువ ఐటమ్స్కి ఓకే, కానీ రెండు ఐటమ్స్కి మాత్రం ఫస్ట్ టైం.
సరే ఇంకా పే చేసేస్తున్నా పావని, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి బట్ తప్పదు, చూద్దాం.
చేసే ఏంటి అన్నన్ని రకరకాలు తింటావు, అన్ని చేస్తావు, రెండు ఐటమ్స్కి నీ కళ్ళలో నీళ్ళు వచ్చినాయి అనుకో అంటారేమో వాళ్ళు.
రకరకాలు తినే వేరుంటుంది, అన్నీ ఒకటి కాదు కదండి,
రేపు కొత్తగా రెస్టారెంట్స్ ఓపెన్ చేస్తే వాళ్ళు పిలుస్తారు, ప్రమోషన్స్ కానీ పిలుస్తారు, స్వా అవి ఉంటాయి.
అవి ఇవి ఉంటాయి.
కొన్ని కొన్ని మనం ఓన్గా చేసేవి ఉంటాయి.
అది
అది ఇదేమి దాచుకునే విషయం కాదు, పబ్లిక్గా చెప్పుకునేదే. మీరు ఏదో అనుకుంటారు కానీ జనరల్గా ఫుడ్ బ్లాగర్స్ అందరూ అంతే కదా, అందరికీ తెలుసు.
అంతే అంతే.
కాకపోతే ఏంటంటే ఏదో అలాగా. What happen?
ఓరి నాయను, ఎంతసేపు చూపిస్తుంది తెలుసా? గంట సేపు చూపిస్తుంది పావని.
ఏం చేస్తాం, వెయిట్ చేద్దాం.
పదింపావు అయింది, పదింపావు అయింది, పదింపావు అయింది,
కాస్ట్లీ ఫుడ్ వెయిటింగ్ కూడా అంతే ఉంటుంది మరి. పదకొండు మాకు వచ్చిద్దా?
పదకొండుంపావుకి. చూద్దామండి అయితే, వెయిట్ చేద్దాం వచ్చేదాకా. Thank you. మన ఆర్డర్ వచ్చేసింది షోయూ నుంచి. ప్యాకింగ్ అయితే చూడండి భలే వచ్చింది.
అరే నువ్వు ఇంకోటి అబ్జర్వ్ చేయలే, ఒకసారి ఇలా తిప్పు.
ఏంటి ఏంట్రది
ఇచ్చేది ఇది ఇక్కడ మనం ఎలా ఉన్నాం, can't wait to show you what's inside.
ఏంటిది? <laughs> అవును అవును, వెయిట్ చేస్తున్నాంగా మనం.
అదే
ప్యాకింగ్ అయితే బాగుందండి. మనకైతే నిజంగానే అసలు ఇంత ఎక్స్పెన్సివ్ ఫుడ్ అయితే మనం ఫస్ట్ టైం కదండి. నిజంగానే చాలా ఎగ్జైటింగ్గా ఉంది మనకైతే. ముందు ఆ రకంగా రక్త కన్నీరే ఫస్ట్ ఆఫ్ ఆల్, కళ్ళలో నీళ్ళే. ప్యాకింగ్ అయితే చాలా గట్టిగానే ఉందిలేండి.
చింపేద్దాం ఇంక ఇది ఎందుకు ఇంత దరిద్రంగా చింపుతున్నాను ఏంటని మాత్రం అనుకోకండి, సరేనా? ఇదిగోండి, నాకు తెలిసి ఏంటి పుల్లలే.
చాప్‌స్టిక్స్.
ఒక బాక్స్ ఇది, రెండు ఆర్డర్లు కాబట్టి రెండో box. Hi Hari Akula, enjoy your సుషు chilli oil chicken అంట. అది
ఏంటది?
సుషు సుషే. Hi Hari Akula, enjoy your chicken yakitori. అదేంటి సంగతి? నాగ చైతన్య అయితే మనకి ఇలా పంపించాడు, ఇంక తినేద్దాం.
నాగ చైతన్య కాదు, వాళ్ళ రెస్టారెంట్లో వాళ్ళు పంపుతారు.
అవును మరి నాగ చైతన్యగా ఓనరు, ఇంకేంటి?
వామ్మో! అయితే అవును మరి, నాగ చైతన్య హరియాకు అని.
ఓపెన్ చేసేద్దామండి, ఇంకా మనం ఆగలేము. మనకి దీంట్లోకి పుల్ల మొక్కలు కూడా ఇచ్చారండి. పుల్ల మొక్కలు అంటే నన్ను వేసుకుంటున్నారు అన్నమాట పావని వాళ్ళు. కొద్ది కనీసం కనీసం కొద్దిగా కూడా పలకలేవా మామూలుగా అని చెప్పేసి, అదే ఇదేంటి చాప్ స్టిక్స్ అని పలకలేవా అంటున్నారు.
కట్టలవి
ఏం చేస్తాం, మన భాష ఏమో అది. ఇదిగోండి ఈ ఫోర్కులు, స్పూన్లు, ఈ పుల్ల మొక్కలు, ఛీ అదే చాప్ స్టిక్స్ ఇచ్చారు.
ఫోర్ ఇప్పుడు అంత వాటితో తినాలి.
అదే అదేలే వాటితో తినాలని చెప్తుంది పావని. సరే ఇంకైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. చూసి ఓకే, జస్ట్ పైన బాగుంది. బా ఒరే భలే ఉంది తల్లి.
అది ఒక్కొక్కటి ఆ వంద రూపాయలు.
ఇదేంటి ఏ తేడాగా ఉంది టానిక్?
అదే చిల్లీ ఆయిల్, దాన్ని డి దాంట్లో పోసేసుకొని అది డిప్ చేసుకొని తినాలి.
ఓకే ఓకే, ఇది దీంట్లో పోసుకొని డిప్ చేసుకొని తినాలంటండి. సరే
ఆ ఫోటో ఉంది కదా, మీలాగా అర్థం కాని వాళ్ళ కోసమే అది ఆ ఫోటో.
అదే అదే తల్లి. సరే ఇది కూడా ఓపెన్ చేసేద్దాం ఒకసారి. ఓ కరెక్ట్గా నలుగురు ఉన్నాం, నాలుగు పుల్ల ముక్కలు గుచ్చి ఇచ్చాడు తందూరిలాగా. పైన పెద్ద నిమ్మకాయ కూడా ఉందండి.
అది ఒక్కొక్కటి నూట యాభై.
ఇది సంగతి. మొత్తం ఈ రెండిట్లకి పన్నెండు వందలు చిల్లరైందండి. ఈరోజు మనం రిచ్, ఈ రెండు తినేద్దాం. ఇంకా ఇదైతే పోద్దాం దాంట్లో. మొత్తం మొత్తం వేసేనా పావని?
వేసే మొత్తం అంతే.
మొత్తం ఎలాగంతేనా? ఇదిగోండి వేసేసా. ఇప్పుడు తినాలంట, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో పుల్ల మొక్కలు తీసి. ఓ రెండు అతుక్కొని ఉన్నాయి పావని, విడదీయాలా?
విడదీసి
కాదనుకుంటా, ఇలాగే తినాలనుకుంటా. ఇలా
తిన అంటే నీకు చేతగా.
ఇలా ఇలా ఇదిగో ఇంతే.
ఓకే.
ఇప్పుడు ఇలా ఉందా అంటే టైట్గా పట్టుకోవడానికి వీలవుద్ది
రాని వాళ్ళ కోసం అంటావా?
అంతే కదా. ఇదిగో పట్టేసింది, ఇంతే.
ఓకే తిను.
ఇందులో నంచుకొని ఈ అమ్మ ఫస్ట్ టైం ఇలాంటివి తినడం. అమ్మో బా బాగుంది, బాగుంది పావని.
నూట అరవై రూపాయలు ఒక్కొక్క పీస్ పడింది, నూట యాభై. బాగోదా?
చికెన్ ఇది
చికెన్
చాలా బాగుంది, డిఫరెంట్గా సూపర్ ఉందండి. ఇంక ఇది కూడా టేస్ట్ చేద్దాం పక్కదే. అంటే ఒక్కొక్క ముక్క తినాలి, ఎందుకంటే మంచి కోటే వచ్చింది ఇక్కడ, అంతకుమించి ఛాన్స్ లేదు మనకి. బాగా తిన్నాను లేదు కామెంట్ చేయండి. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కానీ కొత్త రకం ఇరగదీసిందండి, నిజంగా ఇరగదీసేసింది. ఇంకా ఇదిగోండి మొత్తం అవగొట్టేసాం, చెరువుటి ఎత్తే మొత్తం అయిపోయినాయి. కరెక్ట్గా ఐదు పీసులు వచ్చినాయి, ఐదే ఐదు పీసులు.
కాస్ట్కి వర్తే హరి, కాస్ట్లీ అనుకున్నాం కానీ
కాస్ట్ కొత్త అంటే దీని వాల్యూ మనకి తెలియదు యాక్చువల్, నిజం చెప్పాలి, నిజం ఒప్పుకోవాలి. ఇది ఎలా ఉంటుంది ఏంటనేది మనకు అంత ఐడియా లేదు. బట్ బాగుంది తింటాకే, చాలా బాగుంది, చాలా బాగుంది
టేస్ట్ చాలా బాగుంది అసలు, నిజంగా చాలా బాగుంది. అదర్ కంట్రీస్ వెళ్ళి మనం తినలేం కాబట్టి కొంచెం
నిజంగానే. పావని అన్నట్టు వేరే వేరే ఎక్కడెక్కడికో వేరే దేశాలు వెళ్ళి మనం ఎలాగో తినలేం. ఇక్కడ ఎలాగో దొరుకుతున్నప్పుడు ఇలాంటి అకేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తింటే తప్పే ఉంది సరదాగా, అంతేనా? సరే, ఇంకా చికెన్ ఎట్టికోటి ఏదో ఉందిగా దీని పేరు, పేర్లు తప్పుగా పలుకుతున్నాను, దయచేసి తప్పుగా అనుకోద్దండి, నాకు అది పలకడం కూడా రావట్లేదు చూసినా కూడా. ఇంకైతే దీని మీద నిమ్మకాయ పిండుతాము, ఒకటైతే తింటా. ఇది నిమ్మకాయ కూడా కాదు, ఇందాక లూలుమాల్లో చూసా అది అనుకుంటే, ఇది పెద్దగా ఉంది, ఇంత లెమన్ ఉంది అది అనుకుంటుంది. దీని సైజు కూడా చాలా పెద్దగా ఉంది. బా బా ఫుల్ మంచి భలే ఉందిలేండి చూస్తాకి. తందూరిలా ఉంది కానీ తందూరి కాదు. ఇంకైతే టేస్ట్ చేద్దామండి.
గార్లిక్ గార్లిక్ అనుకుంటా తిను.
చికెన్ కాదు, గార్లిక్ కూడా కాదు,
పైన తిన్నది spring onion,
spring onion correct,
అది చికెన్. బాగుందా టేస్ట్?
సూపర్ ఉంది.
వర్తేనా?
వర్తేనా అంటే సౌండ్ పార్టీలకి అయితే వర్తే.
ఈ ఐటమ్స్ కాస్ట్లీ ఉంటాయిలే హరి, వీటికి వాడేవన్నీ.
ఫుల్ నువ్వు పదివేలు నేను పదివేలు రోజు సంపాదించావు అనుకో, అప్పుడు వర్తే. బట్ సరదాగా ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు తినొచ్చండి, మన అలాంటి వాళ్ళు అయితే రోజు తినలేం. కానీ ఏ మాటకి ఆ మాట టేస్ట్ మాత్రం సూపర్ పావని.
ఆ కాస్ట్కి తగ్గట్టే ఒకటి తింటే సాటిస్ఫై అవ్వలేరు.
ఇదిగో మళ్ళీ మధ్యలో ఇంకోటి ఉంది, అదే స్ప్రింగ్ ఆనియన్.
స్ప్రింగ్ ఆనియన్
నాలుగు చికెన్ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్, మళ్ళీ చికెన్ ముక్కలు అనిపించేసిందిలే. ఇప్పుడు ఇటు నుంచి స్టార్ట్ చేద్దాం. కొద్దిగా నిమ్మకాయ సరిపోలేదేమో అనిపిస్తుంది, లైట్గా పిండుదాం. ముట్టుకుంటే వచ్చేస్తుంది, ఎక్కువ కూడా పిండ పిండ అవసరంలో కూడా. నార్మల్గా మనం చికెన్ తింటున్న ఫీలింగ్ అలాంటిది ఏం రాదండి. ఖచ్చితంగా ఏదో కొత్తగా వెరైటీగా తింటున్న ఫీలింగ్ అయితే కలుగుద్ది. ఇలాంటిది మనం విజయవాడలో కూడా ఒకటి పెడితే బాగున్నాం. Naga Chaitanya గారు ఎప్పుడో ఒక ఇంటర్వ్యూలో చూసా, మన విజయవాడ సైడ్ పెట్టాలని అనుకున్నారంట. మరి అంత త్వరగా పెడితే ఏంటి అప్పుడప్పుడు బ్రేక్ ఇస్తాం, ఏ నెలకో సంవత్సరానికో. చూసారు కదండి ఇవాళ మన కాస్ట్లీ వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సరేనా? అలాగే వీడియోకి లైక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దామండి, ఓకేనా? Bye bye.